పరిశ్రమల కోసం ఉప్పు భూములు ఎనిమిది జిల్లాల్లో ఇరవై ఒక్క వేల ఎకరాలు ఉన్నట్లు గుర్తింపు. రాష్ట్రానికి కేటాయించేలా కేంద్రానికి ప్రతిపాదన. పెట్టుబడుల ఆకర్షణ కోసం కనీసం లక్ష ఎకరాల ల్యాండ్ బ్యాంక్ సిద్ధం చేయాలని రాష్ట్ర ప్రభుత్వం లక్ష్యంగా నిర్దేశించుకుంది. ఈ మేరకు ప్రస్తుతం ఏపీఐఐసి వద్ద ఉన్న సుమారు నలభై ఆరు వేల ఎకరాల భూములు పోగా మిగిలిన వాటిని గుర్తిస్తుంది. ఇప్పటికే శ్రీ సత్యసాయి జిల్లా చిలమత్తూరు, గోరంట్ల మండలాల్లో లేపాక్షి నాలెడ్జ్ హబ్ను సమీపంలో ఇరవై వేల ఎకరాలు సేకరించాల్సిన నిర్ణయం ప్రభుత్వం నిర్ణయించింది. కేంద్ర ప్రభుత్వ పరిధిలో ఉన్న ఇరవై ఒక వేల ఎకరాల ఉప్పు భూములను పారిశ్రామిక అవసరాలకు వినియోగించుకోవాలని ప్రభుత్వం భావిస్తుంది. వాటితో పాటు పలు జిల్లాల్లో అందుబాటులో ఉన్న భూములను అధికారులు గుర్తిస్తున్నారు. ఆ భూములను ఏపీఐఐసికి బదిలీ చేసి వాటిని పరిశ్రమలు కేటాయించాలన్నది ప్రభుత్వ ఆలోచన అనమాట. భూములకు సరే పరిహారం చెల్లింపు, మౌలిక సదుపాయాల కల్పనకు ఐదు వేల కోట్ల రుణంగా తీసుకునేందుకు కూడా ప్రభుత్వం ఇప్పటికే అంగీకరించింది అనమాట. ఇక ఎనిమిది జిల్లాల్లో ఇరవై ఒక వేల ఎకరాలు అయితే ఉన్నాయి. రాష్ట్రంలో ఎనిమిది జిల్లాల పరిధిలో తీర ప్రాంతం వెంట ఉప్పు భూములు ఉన్నాయి. శ్రీకాకుళం జిల్లాలో అత్యధికంగా సుమారు పదకొండు వేల ఎకరాలు ఉన్నాయి. మొత్తం పంతొమ్మిది ప్రాంతాల్లో ఇరవై ఒక్క వేల ఎకరాలు అయితే ఉన్నాయన్నమాట. అయితే ప్రస్తుతం ఈ భూములు కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ అంతర్గత వాణిజ్య పరిశ్రమల ప్రోత్సాహక శాఖ పరిధిలో ఉన్నాయి. వాటిని రాష్ట్ర ప్రభుత్వానికి బదిలీ చేయాలని కోరుతూ ప్రతిపాదనలు అయితే వెళ్ళినాయి అనమాట. అయితే ధర విషయంలో తేలని పంచాయతీ అనమాట. ఉప్పు భూములకు ధర నిర్ణయించే విషయంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్య చర్చలు జరుగుతూ ఉన్నాయి. పారిశ్రామిక అవసరాలకు వినియోగిస్తున్న దృష్ట్యా వాటిని నామమాత్రపు ధర కేటాయించాలని రాష్ట్ర ప్రభుత్వం కోరుతుండగా ఆ ప్రాంతంలో మార్కెట్ ధర ప్రకారం చెల్లించాలని మనకి డిపిఐఐటి వాదిస్తుంది. శ్రీకాకుళం జిల్లాలో మూలపేట పోర్టుకు సమీపంలో సుమారు ఆరు వేల ఎకరాల విషయంలో ఇంకా స్పష్టత రావాల్సి ఉంది. వాటిని కేంద్ర ప్రభుత్వం తన ఆధీనంలో ఉంచుకుని కొన్ని భారీ పారిశ్రామిక పార్కును ఏర్పాటు చేయాలని భావిస్తుంది. అయితే వాటిని కూడా ఇవ్వాలని పోర్ట్ అథారిటీ పారిశ్రామిక అభివృద్ధికి వినియోగిస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చెబుతుంది. దీంతో కేంద్రం నుంచి అందిన మార్గదర్శకాలకు అనుగుణంగా నిర్ణయం తీసుకుంటారని తెలుస్తుంది. జిల్లాల వారీగా అందుబాటులో ఉన్న భూములు చూడండి ఇక్కడ మీరు. శ్రీకాకుళం పదకొండు వేల ఏడు వందల ఇరవై నాలుగు, విజయనగరం ఎనిమిది వందల డెబ్బై మూడు, కాకినాడ రెండు వేల రెండు వందల డెబ్బై తొమ్మిది, తూర్పుగోదావరి మూడు వందల ఎనభై మూడు, కృష్ణా ఐదు వందల ఏడు, ప్రకాశం రెండు వేల నాలుగు వందల ఎనభై ఆరు, నెల్లూరు పంతొమ్మిది వందల అరవై ఆరు, తిరుపతి ఏడు వందల ఎనభై ఒక ఎకరాలు అయితే ఈ విధంగా ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా ఉపయోగించబోతున్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్.